హాయ్ అండి, good morning, welcome back to Mee Tenali Ammai Chethi Vanta. ఇప్పుడు మీకు నేను Chicken fry ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ముందుగా Chicken fry కి కావాల్సిన పదార్థములు: చికెను, పెద్దుల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగ, మరాఠీ పువ్వు, అల్లం చిన్నులపాయ పేస్టు, పసుపు, ఉప్పు, కారం, నూనె. ముందుగా మనం బాండీ పొయ్యి మీద పెట్టుకొని ఈ ధనియాలు, దాల్చిన చెక్క, లవంగ, ఈ మరాఠీ పువ్వు వేయించుకుందాం. ఒక్క టమాటా కూడా వేద్దామండి. ఫస్ట్ మనం ఇందులో ధనియాలు వేసేద్దాం. ఇవి కొంచెం ఎర్రగా యాగనిద్దాం. ఇందులోనే దాల్చిన చెక్క, లవంగ, మరాఠీ పువ్వు ఇవి కూడా బాగా ఎర్రగా యాగనిద్దాం. మీరు వేసుకుంటే కొంచెం గసగసాలు కూడా వేసుకోండి, కానీ నేను వేయటం లేదు. కొబ్బరి మాత్రం అవసరం లేదు, మీ ఇష్టం వేసుకుంటే ఎండు కొబ్బరి వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. అన్నిట్లో కొబ్బరి ఎందుకంటే ఎటు గుజ్జు కూరలో వేసుకుంటాం కదా. ఇప్పుడు ఫ్రై కాబట్టి ఇవి వేస్తే సరిపోయింది. కొంచెం గసగసాలు ఉంటే వేసుకోండి. చూడండి, వేగిపోయినాయి. ఇంక ఇవి మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులో నూనె పోసుకుందామండి. ఒక మూడు స్పూన్లు నూనె పోసుకుందాం, ఎందుకంటే ఇది ఫ్రై కదండి, ఫ్రై కొంచెం నూనె ఎక్కువే పట్టుద్ది. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు వేసేద్దాం. ఇది కొంచెం ఎర్రగా యాగనిద్దాము. ఇప్పుడు ఇందులో అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా వేసేద్దామండి. ఇప్పుడు కరివేపాకు వేసేద్దాం. టమోటాలు కూడా వేసేద్దాం. ఒక్క టమోటా రెండు, ఎక్కువ వద్దు. పసుపు వేసేద్దాం. ఇప్పుడు చికెన్ కూడా వేసేద్దాం. ఇప్పుడు సాల్ట్ కూడా వేసేసి బాగా కలిగి పెట్టి మూత వేసేద్దాం.
మీరు వేస్తే కొంచెం జీడిపప్పు కూడా వేసుకోండి, బాగుంటుంది. తాలింపులో ఉల్లిపాయలతో పాటు కొంచెం జీడిపప్పు కూడా వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేద్దాం, సన్న మంట మీద పెట్టేద్దాం. మధ్య మధ్యలో మూత తీసి అప్పుడప్పుడు కలిగి పెడుతుందండి, లేకపోతే మాడిపోయిద్ది. ఇదిగో చూడండి ఎంత నీరు వచ్చిందో. ఈ నీరుతోనే కూర అంతా ఉడికిపోయింది. మనం నీళ్ళు ప్రత్యేకంగా పొయ్యక్కర్లేదు. ఉడకపోతే అప్పుడు పోద్దాము, కానీ దాదాపు ఉడికిపోయింది. ఇప్పుడు ఒకసారి మూత తీసి మొత్తం కలిపెడదాము. ఇదిగోండి నేను చెప్పాను కదా మీకు, చికెన్లో సన్నమంట మీద పెడితే బోల్డు నీరు ఊరుద్దండి. కాకపోతే మీరు ఏం చేస్తారంటే ముందు నీళ్లు పోయొద్దు అస్సలు. ఇట్లా నీరంతా ఇనికిపోయిన తర్వాత అప్పుడు ముక్క చూసుకోండి. ఇప్పుడు ముక్క ఇలా పట్టుకొని, అబ్బో కాలిపోతుందండి, సారీ. చూడండి ముక్క ఉడికిపోయింది కదా, మెత్తగా ఉడికిపోయింది. ఇదిగో ఇప్పుడు మనం కారం వేసేద్దాం. మీకు నేను ఫస్ట్ నుంచి అందుకే చెప్తుంది నీళ్లు పోయొద్దు నీళ్లు పోయొద్దు అనేది, ఎందుకంటే చికెన్లో నీరు ఊరుద్దండి. కాకపోతే మీరు పెద్ద మంట మీద పెట్టారనుకో ఆ నీరంతా తొందరగా ఇనికిపోయి మాడిపోయిద్ది. కానీ మీరు చిన్న మంట మీద పెడితే మాత్రం మీకు తో కూర దాదాపు ఆ నీరుతోని ఉడికిపోయిద్ది. ఒకవేళ మీకు ముక్క ఉడకలేదు అనిపించింది అనుకోండి, అప్పుడు ఏం చేస్తారంటే సన్న మంట మీద పెట్టి నీరంతా ఇనికిపోయిన తర్వాత కొంచెం ఎంత ఒక పావు గ్లాస్ కన్నా తక్కువ పోయండి, ఎక్కువ పోయకండి, ఎందుకంటే కూర ఊరికనే ఉడికిపోయింది. ఇప్పుడు బ్రాయిలర్ కదండి, నాటుకూర అనుకోండి అది ఉడకదు, ఇది బ్రాయిలర్ కదా. ఇప్పుడు ఇంకా మనం మూత పెట్టొద్దు, ఎందుకంటే బాగా ఉడికిపోయింది కూర, ఇంకా ఫ్రై లాగా ఏం చేయాలి కాబట్టి ఇంకా మూత పెట్టొద్దు, మనం ఇట్లాగే ఉంచేసుకొని వేపుతూ ఉందాం. ఇప్పుడు బాగా కలిపాం కదండి, ఇట్లా అప్పుడప్పుడు కలుపుతూ ఉండండి, అప్పుడప్పుడు కాదు వెంటెమ్మటే, ఎందుకంటే ఇంకా ఫ్రై దగ్గర పడిపోయింది. ఇప్పుడు మనం ఇందాక వేసుకున్నాం కదండి ఈ మసాలా పౌడర్ వేపుకొని ఇదంతా వేసేద్దాం. కానీ మీరు మామూలుగా ఫస్ట్ నూనె పెట్టి ఉల్లిపాయలు వేసే ముందు కొంచెం జీడిపప్పు వేసి వేయించుకోండి, అప్పుడు ఇంకా టేస్ట్గా ఉంటుంది. అంటే అవి లేవు అంటే లేన వదిలేయండి, లేకపోతే తప్పకుండా తేవాలి ఇప్పుడు ఇప్పుడు వేయాలని ఏం లేదు. వేస్తే మధ్య మధ్యలో ఆ జీడిపప్పు వేగి ఇందులో ఈ మసాలాలో కొంచెం వేగుతాయి కదండి, చాలా టేస్ట్ ఉంటుంది, అందుకని చెప్తున్నా. ఇప్పుడు ఇట్లా కొంచెం ఎర్రబడేదాకా వేయించుకోవాలి.
చూడండి, ఫ్రై అయిపోయింది. ఇంకా ఎందులోనైనా నూనె పైకి వస్తుందండి. ఇప్పుడు దీంట్లో కూడా చూడండి. ఇప్పుడు కొత్తిమీర వేసేద్దాం. బాగా కలిగి పెట్టేసి గ్యాస్ ఆపేద్దాం. ఇంకా చూడండి సింపుల్గా ఎలా అయిపోయిందో. మనకి చాలా ఇంగ్రీడియంట్స్ ఏమి లేవు, సింపుల్గా. ప్లస్ నేను ఒకటండి, ఏదైనా ఒక వస్తువు తగ్గినా నేను దాన్ని ఎట్లా ఒకటి మేనేజ్ చేసేస్తాను. అట్లాంటి టేస్ట్ ఏమాత్రం తగ్గదు. ఇప్పుడు మీరు కూడా నేను చెప్పినట్లు ఏ జీడిపప్పు లేవు, ఓకే డన్, ఉన్నాయి వేసుకుందాం. వేసుకుంటే ఇంకొంచెం టేస్ట్ అదనంగా యాడ్ అవుద్ది. వేసుకోలేదనుకో దాని టేస్ట్ దానికే ఉంటుంది. అట్లా ఇప్పుడు మనం ఒక సర్వింగ్ బౌల్ గ్యాస్ ఆపేసి సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. ఇప్పుడు మనం ఫ్రై ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. Chicken fry is ready, ready to serve. Thank you. Please subscribe, like, share my channel.